ఈ సంవత్సరం ఈ సంక్రాంతి నాకు చాలా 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 స్పెషల్. అది ఎందుకు అనేది చెప్తాను. అలాగే కొంచెం బాధ కూడా, బాధ దగ్గరే సంతోషం కూడా ఉంటుంది అంటారు కదా, మనం ఎత్తుక్కుంటే అలాంటిదే ఇది కూడాను. అదేదనేది చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని కోరుకుంటున్నాను. Welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలి అని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఇది భోగి రోజుది. భోగి రోజు పొద్దున్నే సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా ఇంటిని శుభ్రం చేసేసుకున్నాక దేవుడి ఫొటోస్ని కూడా చక్కగా తుడుచుకున్నాం. ఆ రోజు తుడుచుకొని బొట్లు పెట్టేసుకొని పూజ కూడా పూర్తి చేసేసుకుంటున్నాము. ఒకవైపు పూజ మా వారు చేస్తున్నారు, మరోవైపు ఆయనకి అందిస్తూ పిల్లలిద్దరికీ కూడా సూర్యోదయానికి ముందుగానే లేపి ఇద్దరు పిల్లలకి నువ్వుల నూనెనైతే రాస్తున్నాను. ఎందుకంటే భోగి రోజు నువ్వుల నూనె రాసుకొని నలుగు పెట్టి స్నానం చేసుకుంటే అభ్యంగ స్నానం చేసినట్టు అలక్ష్మి పోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే మనము పిల్లల తలపైన ఇట్లా నువ్వుల నూనె వేసేటప్పుడు శ్రీరామ శ్రీరామ రక్ష ఎల్లప్పుడూ కూడా వాళ్ళ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని దీవిస్తే చాలా మంచిది. అందుకోసమని ఇద్దరికీ కూడా నూనె రాసేసాను. నూనె రాసి నలుగు పెట్టి వేడి నీళ్ళతోనే భోగి రోజు స్నానం చేసుకుంటే చాలా మంచిది. మిగతా రోజులు చేసినా చేయకపోయినా భోగి రోజు గోరువెచ్చని నీళ్ళతో చేసేసుకోవాలంట. చెప్పాలంటే పల్లెటూరులో చక్కగా కట్టెల పొయ్యి మీద నీళ్ళను మరిగించి పొద్దున్న పూట అందరూ కూడా చేసేసుకుంటారు. ఆ సంతోషమే వేరు, ఆ రోజులే వేరు. ఇక్కడైతే మా పిల్లలిద్దరికీ కూడా నూనె రాయడం, స్నానం చేయించడం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మా పూజ కూడా దగ్గర దగ్గరగా పూర్తయిపోయింది. హారతి అయితే ఇచ్చేస్తారు మా వారు. చాలా సింపుల్గా మా విధి విధానం ప్రకారం ఎలా చేసేసుకుంటామో అట్లనే చేసేసుకున్నాము. స్వామి అమ్మవారి ఫొటోస్ని చక్కగా తుడుచుకొని గంధమ కుంకుమ బొట్టులు పెట్టుకొని ఇట్లా చిన్న దీపారాధన చేసేసుకున్నాము. నిత్య పూజ లాంటిదేని, కానీ సూర్యోదయానికి ముందే చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ కదా పర్వదినాలప్పుడు. కనుక తొందరగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అమ్మవారికి డ్యూటీ కూడా ఉండేను, అందుకోసమని పూజను కూడా కంప్లీట్ చేసేసుకొని ఇక నా పండగ పనులన్నీ కూడా మొదలు పెట్టేసుకున్నాను. ఎప్పుడు కూడా లేవంగానే ముగ్గులు పెట్టేసుకుంటాను, కానీ కొంచెం స్పెషల్గా వేసేసుకుంటాం కదా సంక్రాంతి రోజున, ఇంకా ముగ్గుల దగ్గర ఎక్కువ టైం పట్టేస్తుందిలే అని పూజ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు ఈసారి అయితే ముగ్గులు పెట్టేసుకోలేదు.
ఎందుకంటే ముగ్గులు ఎంత ఇంపార్టెంటో సూర్యోదయానికి ముందు పూజ కూడా అంతే ఇంపార్టెంట్ కదా. అలా అని ఇంకా పిల్లలకి నూనె రాసి నలుగు పెట్టి స్నానం చేసేది కూడా ఉంటుంది. అన్ని పనులు కూడా ఎంత తొందరగా లేచినా కూడా హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటాయి కదా పర్వదినం రోజుల్లోన. అందుకోసమని ఇంకా సరే వాళ్ళ పనంతా కూడా కంప్లీట్ అయిపోతే నిదానంగా నా పని పూర్తి చేసేసుకోవచ్చు అని పిల్లలకి చక్కగా వంట చేసి అన్నం తినిపించేసినాక ఇంకా నా పండగ పనుల్ని మొదలు పెట్టేశాను. ఎప్పుడూ కూడా ఒక చిన్న ముగ్గైన ఇంటి ముంగట వేసి ఇంకా పూజను అనేది చేసేసుకుంటాను. ఇంక ఈసారి ఇలా కుదిరింది. పండగలైనా పర్వదినాలైనా ఇంటిని ఎలా శుభ్రం చేసేసుకుంటామో అలాగే సింహద్వారాన్ని కూడా చక్కగా కడిగి పసుపు రాసి వరిపిండితోని కుంకుమ బొట్టులు పెట్టి అందంగా అలంకరించేసుకోవాలి. మనకి ముగ్గు అనేది సింహద్వారం నుంచే ప్రారంభమవుతుంది. ఎందుకంటే సింహద్వారం ఎప్పుడు కూడా కలకలలాడుతూ నిండుగా ఉంటే చాలా మంచిది. మనకి ద్వారలక్ష్మి అంటారు కదా, ద్వారలక్ష్మిని ఫస్ట్ పూజించి తర్వాత ముగ్గుల్ని ప్రారంభించేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఎప్పుడు కూడా ఇలాగే పెట్టేసుకుంటాను. మనకి శుక్రవారం మంగళవారం రోజుల్లోనే కాకుండా పర్వదినాలప్పుడు కూడా సింహద్వారం చక్కగా కడిగి పూజించుకుంటే చాలా మంచిది. సింహద్వారాన్ని కడిగేసుకున్నాక పసుపులో కాస్తంత జవాదు పొడి వేసుకొని రాసుకుంటే సుగంధమైన సువాసనమైన వాసన వెదజల్లుతూ ఉంటుంది సింహద్వారం దగ్గర. ఎప్పుడైనా సరే మన సింహద్వారం సుగంధభరితమైన వస్తువులతో అలంకరించుకోవడం వల్ల, తాజాగా ఉండే పువ్వుల్ని అలంకరించడం వల్ల లక్ష్మీ కటాక్షం, లక్ష్మీ ఆగమనం ఇంటిలోకి ప్రవేశిస్తుంది. అది మనం నమ్మకంతోనే చేయాలి. ఇక్కడైతే సింహద్వారాన్ని అలంకరించేసుకొని పూజించేసుకున్నాక ఇంటి ముంగట కూడా ముగ్గుని పెట్టేసుకున్నాను. మీ అందరికీ తెలిసేదే, కమలం ముగ్గు అంటే నాకు చాలా ఇష్టము. ఎన్ని ముగ్గులు వేసుకున్నా సరే కమలం ముగ్గు అనేది ఉండాల్సిందని. ద్వారం పైన, ద్వారం ముంగట, ఇంటి ముంగట ఒకే విధంగా వచ్చే విధంగా ఇట్లా లోటస్ వేసుకొని చిన్న ముగ్గునే పెట్టేసుకున్నాను. మాకు ప్లేస్ అయితే పెద్దగా ఉండదు, చిన్న ముగ్గు అయినా సరే చాలా అందంగా అనిపించింది. ఇంకా కాస్త ముందలకి ఉండే ప్లేస్లో ఇట్లా సంక్రాంతి ఫెస్టివల్కి సంబంధించిన ప్రతీదీ కూడా పెద్ద ముగ్గు అనేది ఈ సంవత్సరం మా పాప వేయాలని డిసైడ్ అయింది. ఇంత పెద్ద ముగ్గుని నేనైతే ఎప్పుడూ కూడా వేయలేదు. మనకి రాదేమో వద్దమ్మా అంటే ఎలా అయినా సరే వేయాల్సిందే అని చాలా పట్టు పట్టి కూర్చుంది. ఏమంటారు, మొండి పట్టు అంటారు కదా, అలా. ఇంకా సరే వేద్దామని ప్రయత్నిద్దాము, ప్రయత్నిస్తే రానిదంటూ ఏది ఉండదు కదా అని మా పాపని ఎంకరేజ్ చేస్తూ నేను కూడా వేయగలంలే ఈజీయే కదా అని ఇంకా ముగ్గులు వేయడం అయితే దిగాము. ఇంకా అవుట్ఫుట్ అంతా కూడా ఫస్ట్ చాక్ పీస్తో వేసేసుకున్నాము. ఎందుకంటే ఇట్లాంటి ముగ్గులు మనం వేసేటప్పుడు డైరెక్ట్గా కలర్స్తో కానీ ముగ్గు పిండితో కానీ వేసామంటే అటు ఇటుగా అవుతుంది కదా, మళ్ళీ వేస్ట్ అవుతుందిలే అని ఫస్ట్ అయితే అవుట్ఫుట్ అయితే మా పాప అంతా కూడా వేసేసింది. వేసినాక కలరింగ్ అయితే ఇద్దరం కూడా వేసాము. చూస్తున్నారు కదా అక్కడ ఎంత బాగా వచ్చిందంటే ఆ వెనకాల ఉండే కష్టము క్షణాల్లో మర్చిపోయాము అసలు. ముగ్గుని చూస్తే ఇంచుమించుగా 3 అవర్స్ పట్టింది ఇద్దరం కూడా ఈ కలరింగ్ ప్రతి డిజైన్ కూడా వేయడానికి. మ్యాక్సిమం ఒక 3-4 అవర్స్ అయితే ఈజీగా పట్టింది. కానీ ఒక్కసారిగా ముగ్గంతా ఎంత అందంగా వచ్చేసరికి ఒక్క క్షణంలో ఆ కష్టాన్ని అంతా మర్చిపోయిన ముగ్గు చూస్తుంటే అలాగే చూడాలి అనిపించింది. చూస్తున్నారు కదా అక్కడ చీర, బ్లౌజు, డిజైను ప్రతిదీ కూడా ఎంత నేచురల్గా స్కిన్ అయితేమి ఎవ్రీథింగ్ అసలు నాకైతే చాలా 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 బాగా నచ్చింది ఈ సంవత్సరం ముగ్గు అయితే. మా పాపదే ఈ క్రెడిట్ అంతా కూడా. చాలా బాగా తన సంకల్పం బలమైనది అయింది కనుక ఇంత బాగా వేయగలిసాము. స్కూల్లో కూడా వేసింది. స్కూల్లో కాంపిటీషన్ అయ్యేటప్పుడు వద్దమ్మా చాలా చిన్న ముగ్గు ఎంచుకో అంటే లేదు నేను వేస్తాను అనుకొని ఇట్లాంటిది సేమ్ వేసింది. మీతో కూడా షేర్ చేసేసుకున్నాను. అక్కడ కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. తనకి చిన్నగా కాన్ఫిడెన్స్ ఉండేను వేయగలను అని. మా పాపకైతే వేయగలనని కాన్ఫిడెన్స్ ఉంది, కానీ నాకు పండగ పూట ఎక్కువ పనులు అనేవి ఉంటాయి కదా, ఇంకా ముగ్గు దగ్గరే ఊరికే వేసి చెరుపుతూ ఉంటే టైం అనేది ఎక్కువ పట్టేస్తుందని ఫస్ట్ అయితే అనుకున్నాను. ఇంకా సరేలే తను ఇష్టపడుతుంది కదా పండగతోని బాధ పెట్టించొద్దు అని ఇంకిద్దరం కూడా ముగ్గు వేయడానికి రెడీ అయ్యాము. ఫైనల్గా దాని అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. చాలా అంటే చాలా చాలా బాగా మాకైతే నచ్చింది. ఇంకా ఈ సంవత్సరం మాకు సంక్రాంతి స్పెషల్ అనేసి స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా, ఇదే మా ఇంటి మహాలక్ష్మి మహాలక్ష్మిలా కూర్చొని అక్కడ పొంగలు వండుతున్నట్టు చెరుకు గడలు, పతంగి, గోమాత అన్నీ కలిసి వచ్చే విధంగా మా ఇంటి మహాలక్ష్మి వేయడం మాకు ఈ సంక్రాంతి చాలా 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 స్పెషల్. అస్సలు ఇంత బాగా ముగ్గు వేయగలదు అని నేను అస్సలు అనుకోలేదు. మీకు కూడా ఆ ముగ్గు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే తప్పకుండా తన కోసం ఒక చిన్న కామెంట్ చేయండి. ఎందుకంటే పెద్దవాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ సపోర్ట్ ఉంటే పిల్లలు ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి ఇంకొంచెం ఏదైనా చేయడానికి ట్రై చేస్తారు కదా, అందుకోసమని అడుగుతున్నాను. మా పాప వేసే ముగ్గు ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా పొద్దున్నే భోగి రోజు వంట చేశాను అని చెప్పాను కదా, ఇది ముందల క్లిప్. ఇది అంటే ముగ్గు వేయకముందే ఇంకా వంట చేస్తాను. పిల్లలకి పండుగతోని ఫుడ్ ఎందుకు లేటుగా పెట్టేది, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకులా అని మా పిల్లలు పన్నీర్ బిర్యానీ అడిగారు. సంక్రాంతి రోజు కలగూర చేద్దాము అనుకుంటున్నాను, అందుకోసం వీలు కుదురుతుందో లేదోలే అని ముందు రోజే మా సెలబ్రేషన్ అయితే మొదలైపోయింది. భోగి రోజే చేసేసుకున్నాము. ఇంకెలాగ ముగ్గులు పెట్టడం కొన్ని పనులు ఉన్నాయి కనుక ఇంకా మార్నింగ్కి నైట్కి వచ్చే విధంగా పన్నీర్ బిర్యానీ అయితే చేసేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా పొడి పొడిలాడుతూ అంతే టేస్టీగా కూడా వచ్చింది. ఇంకా పిల్లలకి పెట్టేసి మా వారికి పెట్టేశాను. మా వారు కూడా తినేసి డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు కూడా తినేసి మా చిన్నోడైతే పతంగి ఆడుకున్నాడు. మా పాప అయితే ఇంకా నాతో పాటు ఈవినింగ్ వరకు కూడా ముగ్గులు వేయడానికి కష్టపడింది. ప్రతి కష్టం వెనకాల హ్యాపీనెస్ అనేది ఉంటుంది అని అంటాను కదా ఎప్పుడు కూడాను. ఆ రోజు ముగ్గు కోసం అన్ని అవర్స్ అక్కడ పెట్టినందుకు దానివల్ల పెట్టే అన్ని గంటల టైం కూడా ఒక్క నిమిషంలో పోయింది. అసలు చాలా హ్యాపీ అయితే అనిపించింది. ఇది నెక్స్ట్ డే, ఇది సంక్రాంతి రోజు. స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా, చాలా బాధ పడే విషయం ఉన్నది, చాలా స్పెషల్ ఈ సంక్రాంతి మాకు అని. మా పాప వేయడం ముగ్గులు అనేది ఈ సంవత్సరం మాకు చాలా చాలా స్పెషల్. ఇంకా చిన్నగా బాధ అనిపించే విషయం ఏంటంటే నేను ఈ ముగ్గుని వేయలేకపోయాను సంక్రాంతి రోజు. నాకు అలాంటి అవకాశం ఈసారి లేదు. ఎందుకు అంటే లేడీస్కి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, అలా అవడం వల్ల ఇంకా ఫెస్టివల్ అయితే ఎట్లా అయినా సరే మిస్ అవ్వద్దు, ఫెస్టివల్ కళ అనేది మన ఇంటి ముంగట ఉండాలి అని మా పాప ఇంకా సంక్రాంతి రోజు కూడా నేను వేస్తానమ్మా, నేను ఒక్కదాన్ని వేస్తాను, నీ హెల్ప్ లేకుండా అనుకొని భోగి రోజు వేస్తే ముగ్గుని తుడిపేసి మళ్ళీ సంక్రాంతి రోజు ఇట్లా వేస్తుంది. పూజ వాళ్ళ డాడీ తను పూర్తి చేసేసారు. పూజ పూర్తయిపోయినాక ముగ్గునైతే ప్రారంభించి ముగ్గు అయితే పెడుతుంది. ఇంకా ఒక్కదాయి కదా ఎలా వేస్తుందో, కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందిలే అని ఇంకా వద్దులే అమ్మా ఈ సంవత్సరంకి విడిచిపెట్టేద్దామంటే, పండగతోని ఎందుకు విడిచిపెట్టేస్తుంది, నేను ఎలా అయినా వేస్తాను, నిన్న కూడా అట్లనే అనుకుంటే చాలా బాగా వచ్చింది కదమ్మా అని ఫోన్లోనే చూసుకొని వేసింది. తను ఓన్గా కాదు, ఓన్గా కాకపోయినా చూసి వేసినా సరే వేయడం అనేది చాలా ఇది కదా. ఎందుకంటే ఎన్నో గంటలు పెట్టాలి ముగ్గు దగ్గర, అన్ని గంటలు పెడితేనే కానీ ముగ్గుకి అంత అందం రాదు. ఎంతో కష్టం ఉంటుంది ముగ్గు వెనకాల.
ఇంకా సరే తను వేస్తా అంటుంది కదా, పండగ కూడా ఉంది కదా, ఇల్లంతా కూడా వాకలి పోసిపోయినట్టుంటే అసలు ఆ పండగ వాతావరణం లాగే ఉండదు అని ఇంకా సరే అనుకొని చెప్తే ముగ్గు వేయడం మొదలుపెట్టింది. ఈ ముగ్గు కూడా చాలా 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 బాగా వేసింది. ఇందులో అయితే నా హెల్ప్ లేకుండా తను ఒక్కతే అలాగా వేసింది. ఇంచుమించు ఒక 2 అవర్స్ అయితే పట్టింది ముగ్గు కంప్లీట్ అయ్యేసరికి. ఇక్కడ కూడా సేమ్ ఫస్ట్ అంతా కూడా అవుట్లైన్ అంతా కూడా చాక్ పీస్తో వేసేసుకుంది. తర్వాత కలర్ అయితే ఇట్లా ఫిల్ చేసేసుకుంది. కానీ కొంచెం చిన్నగా బాధగా ఉండేను, ఇద్దరం కలిసి వేస్తే అదొక అందం ఉంటుంది, తనకు కూడా ఎంతో కొంత హెల్ప్ చేసేదాన్ని అయ్యేదాన్ని కదా. తను ఒక్కతే వేయడం చాలా టైం అయితే పట్టింది. ఇంకా సరే ఎలా అయినా కూడా ముగ్గంతా కూడా కంప్లీట్ చేసేసింది పూర్తిగా. అందుకోసమే పిల్లలు ఏది చేసినా కూడా చేయొద్దు అనే దానికంటే సరే నువ్వు చేయగలుస్తావు అని వాళ్ళకి ఎంకరేజ్ చేయడం చాలా ఇంపార్టెంటు. వాళ్ళకి అలా చెప్పేటప్పుడే ఇంకొంచెం సరదాగా నేను వేశాను కదా, బాగా వేశాను కదా అని వాళ్ళ ముఖంలో ఒక చిన్న హ్యాపీనెస్ ఉంటుంది చూడు, ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా అది రాదు. మాటల్లో చెప్పలేము అసలు. నేను ఇంత పెద్ద ముగ్గు వేశానా అని వాళ్ళకు వాళ్ళే ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది. ఎందుకంటే నేను కూడా చిన్నప్పుడు ఇంత పెద్ద ముగ్గులు వేయలేదు. ఎందుకంటే మాది చాలా ఉమ్మడి కుటుంబం, పిన్ని, పెద్దమ్మ, మా అమ్మ, నానమ్మ అందరూ కూడా చూసుకునేవాళ్ళు. ఖాళీ పండగలు వచ్చాయంటే వాళ్ళు చేసి పెట్టేది తినడం మాత్రమేని. కానీ ఇంత చిన్న వయసు నుంచి మా పాప ముగ్గులు నేర్చుకోవడం అయితే నాకు చాలా సంతోషం అసలు. ఇంకెంతకు మించి ఆనందం ఇంకేముంటుంది. తనకు కూడా ముగ్గు పూర్తయినాక ఇంకా ఫుల్గా ముఖంలో అయితే హ్యాపీనెస్ కనిపిస్తూ ఉంటుంది. ఈ ముగ్గు అయితే చుట్టుపక్కల కూడా లోటస్ అయితే వేసింది. మళ్ళీ లోటస్ని కలర్ ఫిల్ చేయడం గట్రా చాలా ఎక్కువ టైం పట్టేస్తుందిలే అని ఇంకా నేనే వద్దు అంటే ఇట్లా పిండితోని ఇట్లా చుట్టు చుట్టూ రింగులుగా వేసేసింది. ఒకదాయే కలర్ ఫిల్ చేసుకోవడం చాలా టైం పడుతుందిలే అని వద్దమ్మ అలా కూడా చాలా బాగుంది సింపుల్గా అంటే సరే అనుకొని సాటిస్ఫైడ్ అయిపోయింది. తనకైతే ఇష్టం లేదు కానీ నేనే వద్దని చెప్పాను. నిన్నటి నుంచి ఫుల్గా టైర్డ్ అయిపోతుంది కదా, మళ్ళీ ఈవినింగ్ పూజ కూడా తప్పకుండా చేసేసుకోవాలి కనుక అందుకోసం వద్దంటే సరే అమ్మా అని ఇంకా ఆ ముగ్గు అక్కడితో ఆపేసింది. సాయంకాలం ఏంటంటే సంగమయ్య పూజ అనేది చేసేసుకుంటాము మా సైడు తప్పకుండా. లాస్ట్ ఇయర్ కూడా మీతో షేర్ చేసేసుకున్నాను. ఇది ఇంటి ఆడపిల్ల చేస్తే ఇంకా మంచిది. లాస్ట్ ఇయర్ నేనే పెట్టేసుకున్నాను. ఈ సంవత్సరం అయితే మా పాప చేతులతో సంగమయ్య చేసి అక్కడ పేడతో అలికి పద్మం ముగ్గు వేసి దీపారాధన చేసి నైవేద్యం ఎక్కించి అన్నీ కూడా తనే చేసింది.
అందుకోసమే ఇంత స్పెషల్ ఈ సంవత్సరం మాకు ఈ సంక్రాంతి మా ఇంటి మహాలక్ష్మి చేయడం వల్ల. ఇన్నిసార్లు చెప్పానని అనుకోకండి, అది మాటల్లో చెప్పలేని హ్యాపీనెస్ అంటారు కదా, అలాంటిది ఇది. కొంచెం బాధగా ఉన్నా సరే తను అన్నీ చేయడం, ఎక్కడ కూడా పండగ వాతావరణం పోకుండా చేయడం చాలా సంతోషము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఎలా ఉందో అనేది కామెంట్ చేస్తారని, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని, ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మీరందరూ కూడా ఈ సంక్రాంతి పండగ వేడుకని ఎలా జరుపుకున్నారనేది నాతో కూడా షేర్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకొక వీడియోతో కలుసుకుందాం.